ఆ నియోజకవర్గంలో రెండు పార్టీల్లోనూ అలాగే ఉంది పరిస్థితి. చివరి నిమిషంలో ఛాన్స్ చేజారిన వారు, చివరికైనా అవకాశం దక్కుతుందని ఆశించేవారు ప్రధాన పార్టీలకు అక్కడ తలనొప్పిగా మారారు. నిదానంగా సమస్యలు సర్దుకుంటాయా, పార్టీల తలబొప్పి కొట్టిస్తాయా? ఇందుకే ఎక్కడిది సీన్?
టీడీపీలో రుసరుసలు, వైసీపీలో లుకలుకలు, వెంకటగిరిలో విచిత్ర పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వార్ వన్ సైడ్గా నడిచిన జిల్లాల్లో నెల్లూరు కూడా ఒకటి. ఈసారి కూడా ఫలితాలు అలాగే ఉంటాయన్న నమ్మకంతో ఉంది అధికార వైసీపీ. అంతలేదు, ఈసారి సీన్ రివర్స్, అన్ని సీట్లు మావేనంటోంది ప్రతిపక్ష టీడీపీ. కొన్ని చోట్ల ఏదో ఒక పార్టీలో అలకలు, అసంతృప్తులున్నా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి నియోజకవర్గంలో మాత్రం రెండు పార్టీల scene same to same. Venkatagiri టీడీపీలో అసంతృప్తి తీవ్రంగా ఉంది. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కూతురికి టికెట్ ప్రకటించడంతో అసంతృప్తితో రగిలిపోతున్నారు ఆశావహులు. వెంకటగిరి టికెట్ కోసం టీడీపీలో ఇద్దరు నేతల మధ్య గట్టి పోటీ నడిచింది. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల తనకే అవకాశం ఇవ్వాలని అధిష్టానంపై ఒత్తిడి తెచ్చారు. డాక్టర్ మస్తాన్ యాదవ్ టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేశారు. చివరికి కురుగొండ్ల కూతురు సాయి లక్ష్మీప్రియకి టికెట్ ప్రకటించింది టీడీపీ అధిష్టానం. దీంతో బీసీ కోటాలో టికెట్పై నమ్మకం పెట్టుకున్న మస్తాన్ యాదవ్ అసంతృప్తికి గురైనా చివరికొచ్చేసరికి టికెట్ మారుస్తారన్న ఆశతో ఉన్నారు. బీఫామ్ ఇచ్చేదాకా టికెట్ వచ్చినట్టు కాదంటున్నారు మస్తాన్ యాదవ్. వెంకటగిరి టీడీపీ అభ్యర్థిని మార్చకుంటే పార్టీకి సహకరించేదే లేదని గట్టిగా చెబుతోంది ఆయన వర్గం. టీడీపీలోనే కాదు, వెంకటగిరి వైసీపీలో కూడా విచిత్రంగా ఇలాంటి పరిస్థితే ఉంది. ఆనం రామనారాయణ రెడ్డి రెబల్గా మారిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి కుమారుడు రామ్ కుమార్ రెడ్డికి వెంకటగిరి బాధ్యతలిచ్చారు జగన్. అయితే వైసీపీ టికెట్ కోసం డీసీసీబీ మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనుంజయరెడ్డి చివరిదాకా తీవ్రంగా ప్రయత్నించారు. అవకాశం దక్కకపోవడంతో ఇండిపెండెంట్గా పోటీకి సిద్ధమవుతున్నారు. స్థానికంగా రెండు పార్టీల క్యాడర్ మద్దతు తనకుందనే ధీమాతో ఉన్నారు మెట్టుకూరు. కలిమిలి రాంప్రసాద్ రెడ్డి వర్గం కూడా నేదురుమల్లి అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. పార్టీ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న మంత్రి పెద్దిరెడ్డికి ఇదే విషయాన్ని చెప్పింది కలిమిలి వర్గం. సమస్యను పరిష్కరిస్తానని కలిమిలికి హామీ ఇచ్చారట పెద్దిరెడ్డి. మరి మెట్టుకూరు విషయంలో పార్టీ ఏం చేస్తుందోనని వెంకటగిరి వైసీపీ క్యాడర్ వెయిటింగ్.